వీళ్ళిద్దరూ ఒకరోజు హంటింగ్ కోసం అడవికి వెళ్తే అక్కడ ఒక హెల్మెట్ కనపడుతుంది. దాన్ని పెట్టుకున్న వెంటనే ఆ అబ్బాయి మాయమైపోతాడు. అక్కడ నదీ తీరంలో నీళ్లు తాగుతున్న రెక్కల గుర్రాన్ని తన మాయాశక్తితో బంధించేస్తాడు. ఆ అబ్బాయికి ఎప్పటి నుండో ఆ రాజ్యంలో ఉన్న యువరాణి అంటే ఇష్టం. ఒకరోజు నైట్ టైం తన మాయ హెల్మెట్ పెట్టుకొని మాయమైపోయి రాణి ఏం చేస్తుందో అని చెప్పేసి ఆమె రూమ్కి వెళ్తాడు. కోటలోకి వెళ్ళిన తర్వాత ఆమె నిద్రపోతూ ఉంటే అలా చూస్తుండిపోతాడు. ఇంతలో పెద్ద శబ్దంతో ఒక పెద్ద రాబందు ఒక బంగారు పంజరాన్ని తీసుకొచ్చి అక్కడ పెడుతుంది. ఆ యువరాణి నిద్రలోనే నడుచుకుంటా వచ్చి ఆ బంగారు పంజరంలో కూర్చుంటుంది. ఆ రాబందు ఆ పంజరాన్ని ఎత్తుకొని వెళ్ళిపోతుంది. హెల్మెట్లో ఉన్న అతను ఇదంతా చూసి ఏమీ అర్థం కాక ఆ రెక్కల గుర్రాన్ని వేసుకొని ఆ అమ్మాయిని ఫాలో అవుతాడు. అది ఒక మాయా ద్వీపంలా ఉంటుంది. అక్కడికి చేరుకుంటారు వీళ్ళంతా. ఈ వీడియో చూస్తుంటే తెలుగులో మీకు ఏ మూవీ గుర్తొస్తుందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.